Hi hello welcome to our channel. హైదరాబాద్లో ఉన్న social వెల్ఫేర్ స్కూల్స్కి అయితే అండ్ స్కూల్స్ కాలేజెస్ కలిసి ఉన్న ఉంటారు కదా, social వెల్ఫేర్స్ వాటిలో అధ్యాపకుల నియామకానికి అయితే అప్లికేషన్స్ అయితే వస్తున్నాయి. ఇది జూన్ ట్వంటీ నైన్త్ నుండి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. సో ఎవరైనా రిమైనింగ్ డిగ్రీ కానీ B P G P E D B E D complete చేసిన వాళ్ళు ఉంటే ఈ లెక్చరర్ పోస్టులకి eligible. And botany, zoology, civics, economics, health supervisor and P E T పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ బోత్ స్కూల్లో అండ్ కాలేజెస్లో చెప్పడానికి ఏ అర్హతను బట్టి ఆ కాలేజీలో వాళ్ళు నియమించుకుంటారు. దీనికి ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటి అంటే గవర్నమెంట్ సైడ్ నుండి గెస్ట్ లెక్చరర్స్ ఫ్యాకల్టీకి అయితే ఒక పెద్ద ఉపశమనం వచ్చింది. సో అంతకుముందు గెస్ట్ లెక్చరర్స్ని ఇయర్ ఇయర్లీ మళ్ళీ వాళ్ళని ఎక్స్టెండ్ చేస్తారన్నమాట. సో ఇయర్ ఇప్పటివరకు అయితే జూలై థర్టీ ఫస్ట్ వరకు లాస్ట్ ఇయర్ guest faculty ఎవరైతే ఉన్నారో కళాశాలల్లో వాళ్ళనే కొనసాగిస్తున్నట్టు గవర్నమెంట్ అయితే డెసిషన్ తీసుకుంది. ఆఫ్టర్ థర్టీ ఫస్ట్ తర్వాత వాళ్ళ ఇయర్ మొత్తము ఎలాంగేట్ చేయడానికి అయితే డెసిషన్ తీసుకుంది. సో లాస్ట్ ఇయర్ కంటిన్యూ అయిన గెస్ట్ లెక్చరర్స్ మాత్రం ఈ ఇయర్ కొనసాగుతారు. మిగిలిన రిమైనింగ్ వాళ్ళకైతే ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఇది మొయినాబాద్ సైడ్ నుండి వచ్చిన notifications. Seventeen social welfare schools కాలేజెస్లో టెంపరీ ఎడ్యుకేషన్ కోసం అయితే వీళ్ళని అప్లికేషన్ చేసుకోవడానికి కోరుకున్నారు. సో ప్లీజ్ ఎవరైనా డిగ్రీ, పీజీ, పీఈడీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోండి.